నా పేరు తిరుపతి, కిష్టంపేట, చందుర్తి మండలం. అయితే పత్తి దోమ పురుగు అన్నది బాగుండే, ముడత బాగుండే. అయితే Kattappa అన్నది సేటు దగ్గరకు పోతే ఇచ్చిండు రమేష్ సేటు, కిష్టంపేట కిష్టంపేట రమేష్ సేటు ఇచ్చిండు.
కృష్ణంపేట. ఓకే.
ఇట్లా ఉన్నదంటే
ఎన్ని ఎకరాలకు?
ఏడు ఎకరా తొమ్మిది ఎకరాలు తొమ్మిది ఎకరాలకు మూడు డబ్బాలు ఇచ్చిండు.
తొమ్మిది ఎకరాలు. మూడు లీటర్లు వేసుకున్నారు.
మూడు లీటర్లు తీసుకున్నాం, కొట్టినాం.
కట్ట Kattappa.
కొడితే మంచిగా నీట్గా వచ్చింది, దోమ లేదు, పురుగు లేదు.
ఉమ్. ఉమ్. అంతకుముందు ఏముండే మీకు?
అంత దోమ అంత దోమ ఉండే, ముడత ఉండే, మన దోమ బాగుండే అన్నట్టు ముడత పచ్చ దోమ ఇట్లా ఉండే.
ఉమ్. తెల్లదోమ పచ్చదోమ అన్ని కంట్రోల్ అయినాయా? కంట్రోల్ అయినాయి మొత్తం.
కంట్రోల్ మొత్తం మంచిగా నీట్గా అయింది, మంచిగా ఉంది.
ఓకే. చెట్టు కూడా మంచిగా వే- వేపుగా పెరిగింది కదా?
చెట్టు కూడా పెరిగింది, మంచిగా చెట్టు కూడా పెరిగింది, మంచిగా ఉన్నది.
ఆ? ఓకే ఓకే. ఇదైతే మీకైతే సాటిస్ఫై కదా?
చాలా మంచిగా ఉంది ఇది,
ఓకే, అందరు వాడుకోవచ్చు కదా?
వాడుకోవచ్చు.
ఓకే అన్న. నెక్స్ట్ టైం కూడా మన దాంట్లో వజాస్ టూ ఉంటుంది, అది నెక్స్ట్ టైం కొట్టుకోరు ఇంకొక ఐదారు రోజుల తర్వాత.
ఓకే
ఓకే, ఇప్పుడైతే ఓకే కదా మీకు?
ఓకే. పత్తి పెరిగింది, మంచిగా ఉంది. ఇప్పుడు ఇది ఫస్ట్ వీడికి దాకుండే ఈ సైజులో ఉండే, ఈ సైజు నుండి ఇప్పుడు ఈ సైజుకు పెరిగింది వారం లోపలనే.
ఉమ్. అవునవును, సైడ్ బ్రాంచ్లు కూడా మంచిగా వచ్చినాయి దీంతో.
చాలా మంచిగా వచ్చింది, మంచిగా ఉన్నది.
దోమ మాత్రం మొత్తం కంట్రోల్ అయింది.
దోమ మొత్తం కంట్రోల్ అయింది.
ఓకే
సాఫ్ ఆకు కూడా మంచిగా నీట్గా వస్తుంది,
ఓకే, అందరు వాడుకోవచ్చు కదా? ఓకే ఓకే అన్న, thank you.
అందరు వాడుకోవచ్చు.